హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. రాజుని పెళ్లి చేసుకోవాలి అంటే రూపకి రాజుకి విడాకులు అవ్వాలి. ఆ విడాకులు మీరే ఇప్పించాలి అంకుల్ అని చెప్పి ప్రతాప్ని శ్వేత అడగడంతో, నా నుంచి కానీ నా కుటుంబం నుంచి కానీ నా బిడ్డ గురించి కానీ దేని నుంచి నీకు నీ కాబోయే భర్త రాజు ఇద్దరికీ కూడా ఎటువంటి అభిప్రాయాలు భేదాలు అలాగే మా వల్ల రాకూడదని ఈ పేపర్ మీద రాసి సంతకం పెడుతున్నానని చెప్పి పేపర్ రాసి సంతకం పెడతాడు. పేపర్ మీద రాసి ప్రతాప్ సంతకం పెట్టడం, రూపరాజు ఇద్దరికీ కూడా ప్రతాప్ ఇక దగ్గరుండి మరీ విడాకులు ఇప్పిస్తానని చెప్పడంతో శ్వేత చాలా సంబరపడిపోయి thanks uncle, మీ మాటకి విలువిచ్చి వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నిజంగా మరి రూపరాజులకి విడాకులు ఇప్పిస్తానని చెప్పిన ప్రతాప్ విడాకులు ఇప్పిస్తాడా లేదా అని పక్కన పెడితే, ఈ విషయం వెంటనే ఇక విరూపాక్షికి తెలియటం, విరూపాక్షి అప్పలనాయుడితో ఈ విధంగా అంటూ ఉంటుంది, రేపు గుడిలో హోమం పూజ జరిపిద్దాం, ఎటువంటి కీడు ఏమున్నా కూడా పోతాయి అప్పలనాయుడు, నువ్వు రాజురూప దగ్గరుండి ఆ పూజ జరిపించు అనగానే అప్పలనాయుడు విరూపాక్షి చెప్పిన ప్రకారమే రూపరాజు ఇద్దరికి కూడా కూర్చోబెట్టి భార్యాభర్తలుగా హోమం పూజ జరిపించడం విషయం తెలుసుకున్న రేణుక వెంటనే శ్వేతకి ఫోన్ చేసి చెప్పడంతో శ్వేత ఈ విధంగా అంటూ ఉంటుంది, ఏంటి రేణుక నువ్వు చెప్పేది నిజమా? రాజు రూప గుడిలో ఉన్నారా? ఇద్దరు కలిసి పూజ చేస్తున్నారా? నేను వెంటనే వస్తాను అని చెప్పి వెంటనే ఇక శ్వేత బయలుదేరుతూ వెంటనే ఇంటికి వెళ్ళి ఇక ప్రతాప్ అంకుల్ని కూడా తీసుకొని వెళ్ళాలి, అప్పుడే జరిగింది నిజమని నమ్ముతారు అని చెప్పి వెంటనే ఇంటికి వచ్చి ప్రతాప్ని కూడా తీసుకొని ఇక వెంటనే శ్వేత హాస్పిటల్కి బయలుదేరుతుంది. మరి నిజంగా శ్వేత గుడిలోకి వెళ్ళి చూసేసరికి రాజు రూప ఇద్దరు కూడా భార్యాభర్తలుగా కలిసి పూజ చేయటం చూసి తట్టుకోలేని మరి శ్వేత నిజంగానే రూపని మరి తుపాకీ పెట్టి కాల్చగానే రూప ఒక్కసారిగా కుప్పకూలి పడిపోయిందా? మరి నిజంగా రూపని కాల్చినందుకు శ్వేత సంగతి మరి ప్రతాప్ ఇక ప్రతాప్ అలాగే రాజు ఏం చేయబోతున్నారు? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక రూప చాలా బాధపడుతూ ఉంటుంది. నాన్న రాజుని ఎప్పటికైనా అర్థం చేసుకొని రాజుని నన్ను ఇద్దరిని కలుపుతారు అనుకుంటే నాన్నేంటి ఇలా చేస్తున్నారు? నన్ను రాజుని కలపడం పక్కన పెడితే నాకు రాజుకి విడాకులు ఇప్పిస్తానని ఆ శ్వేతకి మాట ఇచ్చారు.
ఇప్పుడు ఆ శ్వేత అన్న మాట ప్రకారం నానిక రాజుని నన్ను విడదీస్తారా అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటే సుమ వచ్చి అమ్మ రూప బాధపడకు అనగానే సుమని పట్టుకుని రూప ఏడుస్తూ, ఏంటి పిన్ని నా జీవితం ఏమైపోతుందో నాకే అర్థం కావట్లేదు. ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అనుకున్న రాజుని దూరంగా ఉండి చూడాల్సి వస్తుంది. రాజుని కళ్ళ ఎదురు పెట్టుకొని బాధపడాల్సి వస్తుంది. ఎప్పటికైనా నాన్న రాజుని అర్థం చేసుకొని నన్ను రాజుని కలుపుతారు అంటే ఇప్పుడు ఆ శ్వేతకి మాట ఇచ్చారు, నన్ను రాజుని విడదీస్తారా పిన్ని నాన్న అని ఈ విధంగా బాధపడుతూ ఉంటే, బాధపడకు రూప, దేవుడు నిర్ణయం ప్రకారమే ఏదైనా జరుగుతుంది. రాజుని పెళ్లి చేసుకుంటానని నువ్వు అనుకున్నావా? నీకు తెలియకుండానే రాజు నీ మెడలో తాళి కట్టాడు, అది నీకు కూడా తెలియదు. ఆ దేవుడు చేసిన దానికి మనం అలా కట్టుబడి ఉండడం తప్ప ఏమీ చేయలేం. ఈరోజు బావగారిచ్చిన మాట కూడా ఈరోజు మీ మీద ఉన్న కోపంతో కావచ్చు, రాజు మీద ఉన్న నమ్మకం లేకుండా రాజు అలా చేశాడని కావచ్చు, కానీ ఎప్పటికైనా బావగారు మిమ్మల్ని అర్థం చేసుకొని చేరదీస్తారని నాకు అనిపిస్తుంది రూప అనగానే అదే జరగాలని కోరుకుంటున్నాను పిన్ని అని చెప్పి రూప ఇక సుమతో అంటూ ఉంటుంది. ఇకపోతే విరూపాక్షి అప్పలనాయుడు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పలనాయుడు విరూపాక్షి దగ్గరికి వస్తాడు. ఏంటి అప్పలనాయుడు ఉన్న పలంగా రమ్మని చెప్పావు, ఏం జరిగింది అని అంటూ ఉంటే, అమ్మగారు చాలా ఘోరమే జరిగిపోతుంది. ఇప్పుడు రాజుకి పెళ్లి కుదిరిన అమ్మాయి శ్వేత ఉంది కదా, సీఎం గారి కూతురు, పెద్దయ్య గారి దగ్గరికి వెళ్ళి రాజు రూపకి విడాకులు ఇవ్వాలని, అప్పుడే తను రాజుని పెళ్లి చేసుకోవడానికి కుదురుతుందని ఏకంగా పెద్దయ్య గారి దగ్గరికి వచ్చే మాట తీసుకుంది. పెద్దయ్య గారు కూడా అమ్మాయి గారిని అలాగే రాజుని విడదీస్తానని చెప్పి ఇక ఎటువంటి మా వల్ల ఏమీ కలగదు నీకు అని చెప్పి భరోసా ఇచ్చారు. అమ్మాయి గారిని అలాగే రాజుని చూస్తుంటే చాలా బాధగా ఉంది అమ్మాయి గారు. వాళ్ళిద్దరూ కళ్ళ ఎదుట ఉన్న ఒకరినొకరు చూసుకోలేని పరిస్థితి, ఒకరితో ఒకరు మాట్లాడుకోలేని పరిస్థితి. భార్యాభర్తలుగా పెళ్లి చేసుకున్నారే తప్ప ఏ రోజు కూడా మనసు విప్పి మాట్లాడుకుంది లేదు అని ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే విరూపాక్షి ఈ విధంగా అంటూ ఉంటుంది. అయితే అప్పలనాయుడు రేపు గుడిలో హోమం పూజ జరుగుతుంది, మనం కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయట. నువ్వు ఎలాగైనా రూపారాజులు ఇద్దరిని కూడా ఆ గుడికి తీసుకొని వెళ్ళు. గుడిలో జరిగే పూజని వాళ్ళ చేత హోమంలా చేపించు, తర్వాత దేవుడి మీద భారం వేద్దాం అనగానే, సరే అమ్మగారు మీరు చెప్పినట్టే చేస్తాను, రాజుని అలాగే అమ్మాయి గారిని గుడికి తీసుకొని వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఉదయాన్నే రాజుని తీసుకొని అలాగే రూపని తీసుకొని అప్పలనాయుడు గుడికి వెళ్ళి హోమం పూజ జరిపిస్తూ ఉంటాడు.
అప్పుడే గుడికి వచ్చిన రేణుక రాజు రూప ఇద్దరు భార్యాభర్తలుగా హోమం పూజ చేయడం చూసినా వెంటనే షాక్ అయిపోతుంది. ఏంటిది, నిన్నే కదా పెద్దయ్య రాజు రూపలకి ఇద్దరికి కూడా విడాకులు ఇప్పిస్తానని శ్వేతకి మాట ఇచ్చారు. ఇప్పుడేమో ఏకంగా హోమం పూజ చేస్తున్నారు. ఇలా చేస్తే ఖచ్చితంగా రాజు రూపల బంధం నిలబడుతుందనా? వెంటనే ఈ విషయం శ్వేతతో చెప్పాలి అని చెప్పి వెంటనే శ్వేతకి ఫోన్ చేస్తుంది. ఆ రేణుక చెప్పు అనగానే, ఎక్కడున్నారు శ్వేత గారు అనగానే, కొంచెం పనుండి బయటకు వచ్చాను, చెప్పు ఏంటి అనగానే, ఇక్కడ ఘోరం జరిగిపోతుంది అనగానే, ఘోరమా ఏంటది క్లారిటీగా చెప్పు అని ఈ విధంగా అంటూ ఉంటే, రాజు రూప ఇద్దరు కూడా విడిపోయి విడాకులు తీసుకొని మిమ్మల్ని రాజు పెళ్లి చేసుకుంటాడని మీరు అనుకుంటున్నారు. కానీ అది కాదు కదా, రాజు రూపల బంధం శాశ్వతంగా ముడిపడడానికి ఇద్దరు కూడా హోమం పూజ చేస్తున్నారు. మీరు వెంటనే రాకపోతే వాళ్ళిద్దరి బంధం ఇంకా బలపడిపోతుంది అనగానే వెంటనే వస్తాను అని చెప్పి ఈ విధంగా రేణుకతో ఇక శ్వేత చెప్తుంది. ఇకపోతే వెంటనే ఇంటికి వెళ్ళి ప్రతాప్తో ఈ విధంగా అంటూ ఉంటుంది, అంకుల్ త్వరగా కారెక్కండి అనగానే, ఏంటమ్మా శ్వేత ఏమైంది అని అడుగుతూ ఉంటే, మీరే చూస్తారు కదా అంకుల్ అని చెప్పి గుడికి తీసుకుని వెళ్ళగానే పీటల మీద కూర్చొని భార్యాభర్తలుగా పూజ చేస్తున్న రాజు రూపల్ని చూసి ప్రతాప్ షాక్ అయిపోతాడు. రూప అని గట్టిగా అరవడంతో రూపారాజు ఇద్దరు కూడా పైకి లేస్తారు. శ్వేతను చూసి షాక్ అయిపోతారు. చూసారా అంకుల్, మీరేమో నాకు మాట ఇచ్చారు, మీ వల్ల కానీ మీ కూతురు వల్ల కానీ నా జీవితానికి ఎటువంటి ఇది ఉండదని. కానీ నేను పెళ్లి చేసుకోవాల్సిన రాజు పక్కన కూర్చొని మీ కూతురు రూప ఏకంగా హోమం పూజలు చేస్తుంది. వాళ్ళిద్దరి బంధం తెంపేస్తానని మీరన్నారు. వాళ్ళ బంధం ముడిపడడానికి వాళ్ళు ఏకంగా పూజలు చేస్తున్నారు అంకుల్. ఏం చేసినా ఎలా చేసినా సరే ఇప్పుడు నా జీవితం మీ చేతిలోనే ఉంది. ఇంత చేసిన రూపని నేను వదిలిపెట్టను అని చెప్పి వెంటనే ఇక గన్ తీసి రూపకి గురి పెడుతుంది. రాజు షాక్ అయిపోతాడు. అమ్మ వద్దమ్మా నేను మాట్లాడతానని చెప్పి ప్రతాప్ అన్నా కూడా శ్వేత వినిపించుకోకుండా రూపని కాల్చేస్తుంది. ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది.